ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభు అయిన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆ ఫిబ్ర ఫిబ్రవరి నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న ఈ దిన మన ధ్యానాంశము రండి ఆరాధించండి, రండి ఆరాధించండి. దేవుని వాక్యం చదువుకుందామండి. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటో అధ్యాయం పన్నెండు వచనం. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యమును అను అనుసరించి నడుచుకున్నట్లు పురుషులేమి, స్త్రీలేమి, పిల్లలేమి, నీ పురములో ఉన్న పరదేశులేమి అందరినీ పోగు చేసి వారు విని నేర్చుకున్నట్లు చేయవలెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి ప్రభు పాద సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ఆ ప్రియపును కొనియాడవలసిన వారు వింటున్నాం. ఎందుకంటే మన ప్రభు స్తుతికి పాత్రుడు, స్తోత్రార్హుడు. ఆ ప్రభును మనం స్తుతించి గణపరిచి ఈ ఆదివారం ప్రభును హెచ్చించాలి. ఏడేండ్లకు ఒకసారి అంటే నియమించబడిన విమోచన కాలమందు లేదా పర్ణశాలల పండుగ సమయమందు మరి ఇస్రాయిల్ ఆ రీతిగా వెళ్ళి ప్రభును స్తుతించి ఆయన గానపరిచి ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని నేర్చుకునేవారు. ఎవరు పురుషులు, స్త్రీలు, పిల్లలు మరియు పరదేశులు అందరూ వెళ్ళాలి. మరి యెహోవాకు భయపడటం, ధర్మశాస్త్ర వాక్యాన్ని నేర్చుకోవటం, వాటి ప్రకారం నడుచుకోవటం, ఇవన్నీ కూడా వారు నేర్చుకోవాలని పాత నిబంధన కాలంలో మనం చూస్తున్నాం. దేని బిడ్డరా, బహుతరాల వారు ఆరాధించే ఆరాధన కార్యక్రమంలో వారందరూ కూడి ఏకంగా స్తుతి పాటలు పాడుచు ఎంతో ఆనందమైన సమాధానం అనుభవిస్తున్నారు. అక్కడ ఒక తల్లి మాత్రం ఒకవైపు తన చంటి బిడ్డ ఏడవకుండా లాలిస్తూ, అలాగే తన ఐదు సంవత్సరాల పాపకు పాటల పుస్తకం చూపిస్తూ, మరోవైపు పరుగెత్తడానికి ప్రయత్నిస్తున్న చిన్న పిల్లవాడిని ఆపి ప్రయత్నం చేస్తూ ఎంతో చలించిపోయింది. అంతలో తన వెనుక కూర్చున్న ఒక పెద్ద ఆయన చిన్న పిల్లవాడిని ఆలయం చుట్టూ నడిపించుకొని తీసుకురావడానికి ముందుకొచ్చాడు. అంతలో మరొక యవనస్తురాలు ఆమె పెద్ద కుమార్తెకు పుస్తకం చూపుతూ చూపుతానని సైగ చేసింది. కేవలం రెండు నిమిషాల్లోగా ఆ తల్లి యొక్క పరిస్థితి మారిపోవడంతో ఆమె గట్టిగా ఊపిరి తీసుకుని కళ్ళు మూసుకొని దేవుని ఆరాధించసాగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేని బిడ్డ, ఎప్పుడైతే మనం దేవుని సన్నిధికి వస్తామో స్తుతి పాటలతో ఆరాధనతో ప్రభు సన్నిధికి వస్తామో అద్భుతాలు జరుగుతాయి. ఆ అసాధ్యాలు సాధ్యమవుతాయి, రోగాలు స్వస్థపరచబడతాయి. అనేక మంది బలహీన స్థితిలో, అనారోగ్య స్థితిలో ఉండి కూడా దేవుని సన్నిధికి వచ్చి మరి అనేక మంది ఆ రీతిగా మరి స్వస్థపడినట్లుగా చూస్తున్నాం. ఆ చిన్న బిడ్డ ఆ రీతిగా మరి స్వస్థపడే ఆ పరిస్థితి అంతా ఎంతో మరి గొప్పగా అద్భుతం జరిగినట్టుగా చూస్తున్నాం. దేవుడు తన ప్రజలందరూ తను ఆరాధించాలని కోరుచున్నాడు. ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ప్రభువును ఆరాధించాలని ప్రభు కోరుతున్నాడు. దేని బిడ్డ, ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభువును ఆరాధిస్తున్నావా? లేక ఒక మగవాళ్ళగా మగ ఆమెలాగా వెళ్ళి ఆ కూర్చొని ఏదో ప్రసంగాలు విని పాటలు పాడేవాళ్ళు చూసి వచ్చేస్తున్నావా? నీ హృదయపూర్వకంగా, నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రభు చేసిన మేలును, ఉపకారాలను, ఆయన రక్షణ కార్యాన్ని, సిలువ కార్యాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రభువును స్తుతిస్తున్నావా? పురుషులు, స్త్రీలు, పెద్దలు, పిల్లలు, ప్రాచీన విశ్వాసులు, కొత్తగా వస్తున్న వారు అందరూ ప్రభువును స్తుతించాలి. ఆయన వాక్యాన్ని నేర్చుకోవాలి. వాగ్దాన దేశంలోని ప్రవేశించక మునుపు మోషే గారు ఇశ్రాయేలు గోత్రికులను సమ సమకూర్చి ఆశ్రయించి మీ దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ అనుసరించి నడుచుకున్నట్లు పురుషులేమి, స్త్రీలేమి, పిల్లలేమి, నీ పురంలో ఉన్న పరదేశులేమి వాటిని నేర్చుకున్నట్లు నేర్చుకున్నట్టుగా అందరినీ పోగు చేయాలని ఈ ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం పన్నెండో వచనంలో చూస్తున్నాం. మనం జీవితంలో ఏ స్థితిలో ఉన్న ప్రజలందరూ చేరి దేవుని ఆరాధించినట్టు చేయడం ద్వారా మనం దేవుని గనపరచగలం. నీ ఒక్కరు మాత్రమే దేవుని సన్నిధికి రావడం కాదు, నీ కుటుంబంతో, ఆ మీ చుట్టూ ఉన్న వారితో దేవుని సన్నిధికి వచ్చి అందరూ ప్రభువును ఆరాధించి గనపరిచేటట్లుగా దేవుని బిడ్డను చేస్తున్నావా? ఆ మరి ఆ ఉదయం చర్చ ఆరాధనలో ఆ తల్లి పెద్ద ఆయన యవనస్తురాలు ఇవ్వడం స్వీకరించడం ద్వారా అంద స్వీకరించడం ద్వారా అందరూ దేవుని ప్రేమను అనుభవించగలిగారు. బహుశా ఇక ముందు చర్చలో మీరు దేవుని ప్రేమను ఆనందించడం సహాయపడరు, లేక కృపను స్వీకరించే వ్యక్తిగా ఉండొచ్చు. క్రీస్తు శరీరం బడిన సంఘం బహు బహుళ తరాల తెగల ప్రజల కూటమిగా మీరు ఎప్పుడు ఆ అనుభూతి చెందారు? దేవుని సంఘంతో సంఘంలో మీరు ఎట్లు దేవుని ప్రేమను పంచారు లేక పొందారు దేవుని బిడ్డారా? ఆ రీతిగా ఈ ఆదివారం దేవుని సన్నిధికి ప్రభుని స్తుతించి, ఆరాధించి, ప్రభును మహింపరిచి, ప్రభును గనపరిచి ఆయన హెచ్చించడానికి పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి నాయన, సర్వలోకున సార్వత్రిక సంఘాన్ని బట్టి, సకల పరిశుద్ధులు బట్టి నేను స్తుతిస్తున్నావు నాయన. నేను ఎంత స్తుతించినా మేము రుణస్థులేము ప్రభా. నువ్వు స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు నాయన. నీ కొందనాలు. స్వదేశ విదేశంలో నీ వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి ఆయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభ దినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకున్నాను. ఎవరైతే నీ సన్నిధికి రాని స్థితిలో ఐసీయూలో సీరియస్ కండిషన్ ఉన్నారో ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వరకు కావాల్సిన ఆదరణ దయచేయండి. ఈ దినం Holy Trinity Church Ministries ద్వారా, ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న ఆరాధన, స్తుతుల్లో, వాక్య పరిచర్యలు ఈ దినం సేవ అంతట్లోని బిడ్డలతో ఉండి మీరు నడిపించండి, సహాయం చేయండి నాయన. స్వదేశ విదేశాల్లో నుండి నాయన మా తండ్రి ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న ఎవరి బిడ్డలకు ఈ నెలలో ఈ వారంలో అద్భుతం జరిగించుకొని తండ్రి వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు అద్భుతం జరిగించి నాయన వారు కోరుకుని చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటిలోని బిడ్డలు చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి విధన కీడు నుంచి ఆయన దుష్టుల నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నిని సహవాసము సదాకాలం మీకు తోడేయండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.